Hi friends, welcome to my channel Agency Andalu. నేను నాగమణి సోయం. ఈరోజు మన వీడియో వచ్చి నేను ఒక విషయం మీతో షేర్ చేయాలని అనుకుంటున్నా. జస్ట్ ఏంటంటే, నాకు ఒక ఛానల్ ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. అదే Agency Andalu YouTube ఛానల్. నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నుండి నేను రన్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం, సబ్స్క్రైబర్స్ పెరగటం కోసం నేను నా సొంతంగా నాకు ఒక లాంగ్వేజ్ అయితే ఉంది మాకు, అదే కోయ లాంగ్వేజ్. కోయ లాంగ్వేజ్లో నేను ఈ విషయాన్ని సబ్స్క్రైబర్స్కి తెలియచేయాలనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. మనమైతే ఆ లాంగ్వేజ్లోకి అయితే వెళ్దాం. అందరికీ జొంజోర్సి, నా పెదెరు ఓయా నాగమణిలు. నాకు ఒక యూట్యూబ్ ఛానల్ మందే. ఆ యూట్యూబ్ ఛానల్ పెదెర్ Agency Andalu. ఆ Agency Andalu ఛానల్తే మీరు యూట్యూబింగ్ అంజి మళ్ళా Agency Andalu ఇంజోరే ఇంగ్లీష్తే వడసటి, యూట్యూబ్తే మన ఛానల్ పెదెరత్కు వాతే. దాంట్లో కొన్ని వీడియో మంతసి, ఆ వీడియో మీరు ఊడి మళ్ళీ బేల మంద ఇంజోరే కెల్లటి. మన ఛానల్తే కొన్ని వీడియోకు బెస్కెట్గా నుంచో అప్లోడ్ తుంగి మందని. చాలా వరకు సబ్స్క్రైబర్స్కి నింత వాచ్ టైం వాదటం ఇల్లింజో నన్న మన కోయ భాష తుంగి మందాను. మీరు ఆ ఛానల్తే అంజి దాంటే మందన వీడియో మొత్తము ఊడటి, ఊడి తర్వాత బేల మందకు మీ సలహా. అసలు నన్న ఛానల్ వాడటమే చాలా గ్రేట్. బారి ఇంజోరే కెత్కు, మన కోయత లైవర్స్ బేనరన్న అలా వాటిల్లోరు కదా, అందుకింజోరే మన నన్న ధైర్యం తుంగ్తాను. అందుకింజోరే నా ఛానల్తిని మీరు సపోర్ట్ తుంగ్కు నాకు ఇంకా మంచి మంచి వీడియో వాతకు. ఇత్కు వీడియో బేలా మందవల ఇత్తది కెల్ల, బేన్ నాటే నంజి మళ్ళీ బేనార్ అగ్గ అంజి బాత ఇంటర్వ్యూ తీసుకుండవల. ఇంకా మీ సలహా మంత కదా, అలాంటవు మీరు కెత్కు సహాయం మంత. మీ సలహా నన్న తీసుకున్న కోసమే నన్న ఈ చా ఈ వీడియో తుంగనాను అనమాట. ఈ వీడియోకి మంచి రెస్పాండ్ వాతింజోరు అనుకుంటున్నాను. మన కోయితరు కూడా చాలా వరకు బేనరు ఇలాంటి యూట్యూబ్ ఛానల్.
ఛానల్‌తిని సపోర్ట్ తుంగటి అందరూ. నన్న చాలా కష్టపడుతున్నాను వీడియోని సేంక. మీరు లైక్ తుంగి షేర్ తుంగితింజోరు ఆశించినాను.